ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీ జీవితంలో మరికొద్ది రోజుల్లో రెండు విషయాలు జరగబోతున్నాయి తల్లి. ఆ విషయాలు ఏంటో చెబుతాను విను. నువ్వు ఏమాత్రమూ అశ్రద్ధ చేయకు, త్రోసి పారేయకు అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి, దేని గురించి చెప్పబోతున్నారు, మరికొద్ది రోజుల్లో ఏం జరగబోతుంది, ఆ రెండు విషయాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి మనందరి జీవితాల్లో ఎలాగైతే రెండు విషయాలు ఖచ్చితంగా ఉంటాయో అలాగే ఇప్పుడు బాబాగారు చెప్పబోయే ప్రతి విషయము కూడా అండి అందరి జీవితాల్లో ఖచ్చితంగా జరుగుతుందండి. ఎప్పుడు కూడా మన జీవితాల్లో అండి ఒక మంచి ఎప్పుడైతే జరుగుతుందో అలాగే నిజంగా దాని వెంటనే చెడు కూడా ఉంటుంది, చెడు వెనకాల మంచి ఉంటుంది. అలాగే ఈ రెండు విషయాలు, మంచి చెడు అనే రెండు విషయాలు ఎలా అయితే అందరి జీవితాల్లో రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయో అలాగే ఇప్పుడు బాబాగారు చెప్పబోయే ఈ రెండు విషయాలు కూడా మనందరి జీవితాల్లో కొద్ది రోజుల్లోనే జరగబోతున్నాయి అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే అందుకు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తున్నారండి ఆయన. అది ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఒక పిల్లవాడున్నాడు. ఆ పిల్లవాడండి నిజంగా చాలా వరకు కూడా అతనికి ఒక సొంతంగా ఒక వ్యాపారం చేసుకోవాలన్న ఆలోచన అనేది అతనికి ఉంది. ఆ వ్యాపారం ఏంటి అని అంటే అతనికి ఎలక్ట్రానిక్స్, అంటే ఏదైనా రిపేర్ అయితే కనుక అన్ని రకాలుగా, అంటే ఒక ఫ్యాన్ దగ్గర నుంచి కానీ టీవీ కానీ రకరకాలుగా, ఈవెన్ అతనికి మెకానిక్ కూడా, మెకానికిజం కూడా తెలుసు అనమాట. అతనికి కార్లు రిపేర్ చేయటం కానీ చిన్న పని అని కాదండి, ఇతనికి ఇలాంటి రిపేర్ చేయటం, మళ్ళీ అవి తొందరగా అది ఎలా అయితే వర్క్ చేయాలి అన్న వర్క్ చేయిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించి చేయగలిగే శక్తి అనేది అతనికి ఉంది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళండి ఎప్పుడు కూడా చదువుకోమని, అయ్యా నాన్న ఇలాంటి పనుల కంటే చక్కగా చదువుకో నాన్న, నీకు మంచి మర్యాద ఉంటుంది, ఇలాంటి విషయాలు చేయటం కంటే నువ్వు చదువుకొని మంచి ఉద్యోగం చేసుకో అని చెప్పి అమ్మా నాన్న చెబుతూ ఉంటారండి. కానీ ఈ పిల్లవాడేమో ఇతనికి ఈ ఫ్లోలో వెళ్ళాలి అంటే ఇలాంటి ఒక బిజినెస్ చేసుకోవాలి అని అండి. అంటే ప్రతి మనిషికి కూడా ఒక ఆలోచన అనేది ఉంటుందన్నమాట. వాళ్ళకని సొంతంగా ఏదైతే ఇష్టపడుతూ ఉంటామో ఆ ఫీల్డ్లో వెళ్ళాలని మనం అనుకుంటూ ఉంటాం. మన తల్లిదండ్రులేమో మనకి ఏదైతే నచ్చుతుందో, ఏదైతే ఒక సేఫ్గా మనం ఉండగలుగుతామో, ఏదైతే కనుక ఒక మంచి జీవితాన్ని ఇవ్వగలుగుతుందో, అంటే చక్కగా ఒక job చేసుకుంటే బాగుంటుంది వీళ్ళ జీవితాన్ని, కానీ వాళ్ళు సజెస్ట్ చేయాల్సిన విషయాన్ని చేస్తూ ఉంటారు. కానీ మనకేని ఒక కళ అనేది ఉంటుందండి. ప్రతి మనిషికి కూడా ఒక శక్తి ఉంటుంది. వాళ్ళలో ఉన్న ఆ కళ అనేది గనక బయటికి తీసుకురావాలి అని అంటే వాళ్ళని వాళ్ళు ఏదైతే కనుక ఇష్టపడుతున్నారో, ఏదైతే వాళ్ళకి ఒక విషయంలో టాలెంట్ ఉందో ఆ విషయాన్ని గనక వాళ్ళు చేయనిస్తే కనుక నిజంగా వాళ్ళు ఎలా పైకొస్తారనేది ఇతని మూలంగా తెలుసుకుందామండి. ఇంకా ఇతను ఇలా చేస్తూ ఇలా అంటున్నప్పుడల్లా చేయాలి అని అన్నప్పుడల్లా వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం లేకుండా మాట్లాడడం, లేదు లేదు నువ్వు స్కూల్కి వెళ్ళు, స్కూల్ అంతా మానేయొద్దు అని చెప్పేసి స్కూల్ అయిపోయిందండి. తర్వాత కాలేజ్ కూడా వచ్చేసాడనమాట ఆ పిల్లవాడు. కానీ ఇంకా కూడా వాళ్ళ అమ్మా నాన్న పై పై చదువులు చదివిస్తామని, నువ్వు ఎంతైతే బాగా చదువుకుంటున్నావో అలా చేయిస్తానని. కానీ ఇతనికి ప్రాక్టికల్గా ఒక జాబుకు వెళ్ళడం అనేది ఇష్టం లేదు. ఇతను సొంతంగా ఒక మెకానిక్ షెడ్ కానీ లేదంటే కనుక ఒక ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఒక షాప్ అనేది పెట్టుకోవాలి అనేది అతనికి ఇష్టం అనమాట. కానీ వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం లేదు. అందువల్ల వాళ్ళ అమ్మా నాన్న కోసం అలాగే చదువు అయిపోయిందండి. వాళ్ళని కూడా ఒప్పించకుండా ఒక్కొక్కసారి అండి మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా సరే ఎదుటి వాళ్ళ కోసం మనం కొన్ని విషయాలు చేస్తూ ఉంటాం. అలాగే అదొక రకమైన ఒక విషయం అనమాట. అలాగే ఈ పిల్లవాడు కూడా వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టుగా చదువు కంప్లీట్ చేసుకున్నాడు. సరే తప్పక అంటే ఒక బిజినెస్ చేసుకోవాలంటే ఇన్వె ఇన్వెస్ట్మెంట్ కావాలి, అది అమ్మా నాన్న ఇవ్వాలి. వా ఎలా అయితే ఆ డబ్బు అనేది రెడీ చేసుకోవాలో ఆ డబ్బు అనేది అతనికి కుదరలేదు, సెట్ అవ్వలేదనమాట. అందువల్ల అలాగే తను వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టుగానే ఏదో ఒక దొరికిన జాబ్లకు వెళ్ళిపోతున్నాడు కొన్ని రోజుల పాటు. అలా కష్టపడి ఇష్టం లేకుండానే అసలు ఒక ఇంట్రెస్ట్ లేకుండానే దాంట్లో జాయిన్ అయ్యాడండి. కానీ అతనికున్న కళ అనేది, అతనికున్న టాలెంట్ అనేది తన్ని ఎప్పటికైనా సరే పైకి తీసుకొస్తుందండి. అది ఒక చదువైనా కానీ ఒక కళ అయినా సరే, అంటే ఒక టాలెంట్ మనకి ఏదైతే ఒక టాలెంట్ ఉందో అది కానీ దాన్ని గనక మనం నమ్ముకుంటే నిజంగా మిగతా వాళ్ళని మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. అలాగే ఆ పిల్లవాడండి తను ఎలా అయితే ఒక షాప్ పెట్టుకోవాలని అనుకున్నాడో అలాగే దానికి సంబంధించిన ఒక విషయాన్ని కూడా అతను వదిలిపెట్టలేదండి. చదువు అయిపోయింది, ఉద్యోగానికి వెళ్ళమన్నాడు వెళ్ళమన్నారు కదా అని అతను మా చదువుతో పాటు ఈ విషయాన్ని కూడా అతను ఫాలో చేస్తూనే ఉన్నాడు. ఇంకేం కనిపెట్టాలి, ఇంకెలా వీటిని రిపేర్ చేయాలి, ఏదైనా ఒక వస్తువు కనిపిస్తే చాలు అది ఎలా రిపేర్ చేస్తే బాగుంటుంది, దీన్ని ఇలా బాగు చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనని అతను చాలా బాగా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాడనమాట. అలాగా అతనికి జాబుకు వెళ్ళిన చోటండి నిజంగా ఎప్పుడైతే కనుక మనం ఒక విషయాన్ని ప్రేమించి ప్రేమతో చేస్తూ ఉంటామో, ఇష్టంగా చేస్తూ ఉంటామో, ఎంత పెద్ద పనైనా సరే కష్టంగా అనిపించదండి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అమ్మా నువ్వు చక్కగా ఆడుతూ పాడుతూ చక్కగా ఇష్టంగా చేసుకో, ఏ పని కూడా మనకు కష్టంగా అనిపించదని. ఆ టైంలో మనకు కొంచెం ఒక్కొక్కసారి వినిపించుకోము. కానీ ఆ పిల్లవాడు చేసే ఎంత కష్టమైన పనైనా సరే అండి చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటాడనమాట. అలాగ వాళ్ళు చేసే ఆఫీసులో ఒకరోజు ఇట్లాగే కంప్యూటర్ అండి, కంప్యూటర్స్ ప్రాబ్లం వస్తే కనుక ఆ కంప్యూటర్ని కూడా అతను ఈజీగా సాల్వ్ చేయగలుగుతాడనమాట ఆ ప్రాబ్లమ్ని కూడా.
అలా చూసిన వాళ్ళు అతనికి ఇంకేం టాలెంట్ ఉన్నాయి అని అడిగినప్పుడు చెప్తాడండి, ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా అతను చేయగలడు అనమాట. అప్పుడు ఆ ఆఫీస్లోనే అతనికి ఒక పెద్ద పోస్టుని ఇచ్చి అలా కూర్చోబెడతారనమాట. అప్పుడు అతను అనుకున్నట్టుగా ఆ పోస్ట్ అనేది నాకు కాదండి, నేను పలానా ఒక విషయాన్ని చేయాలని అనుకుంటున్నాను అని అన్నప్పుడు కొన్ని రోజుల పాటు ఆ జాబ్లో ఉండి ఆ తర్వాత డబ్బు సంపాదించుకొని కొత్తగా బిజినెస్ పెట్టుకొని చాలా పెద్ద వ్యాపారస్తుడు అవుతాడండి. నిజంగా అండి, ఏదైనా ఈ రెండు విషయాలండి. ఒకటి, మనం మిగతా వాళ్ళ కోసం మనం ఇష్టం లేకపోయినా సరే ఒక విషయం చేస్తూ ఉన్నాము అని అంటే కనుక అది అలాగే ఆగిపోదు. ఎప్పటికైనా సరే మన ఎయిమ్ ఏంటి, మన గోల్ ఏంటి, మనం ఏం సాధించాలన్న విషయాన్ని మటుకు బాబా ఖచ్చితంగా మన దగ్గరికి చేరుస్తారనమాట. దేని గురించి అయితే మనం ఆలోచిస్తున్నామో, దేని గురించి అయితే మనం పరితపిస్తూ ఉన్నామో అలాంటి ఒక విషయాన్ని ఖచ్చితంగా మన దగ్గరికి తీసుకురావడం. ఎందువల్లంటే మన ఇష్టంగా చేస్తున్నాము. ప్రేమ ప్రేమ అనేది ఈ ప్రపంచంలో చాలా ముఖ్యమండి. అది ఒక వస్తువుల మీద కానీ మనుషుల మీద పెట్టే ప్రేమ కానీ నిజంగా జీవితాంతము ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రేమతో చేసే పని కోసం బాబా అతని ఇష్టానుసారంగా అతను ఏదైతే కోరుకున్నాడో అలాంటి ఒక విషయాన్ని బాబా తన దగ్గరికి చే తీసుకురాగలిగాడు అనమాట. అలాగే ఇప్పుడు కూడా బాబా చెప్పేది అదే, మనందరి జీవితాల్లో కూడా ఈ రెండు విషయాలు. ఇప్పుడు నీకు ఇష్టం లేకుండా నువ్వు ఒక పని చేస్తూ ఉన్నా కూడా ఖచ్చితంగా నీకు కొద్ది రోజుల్లోనే, మరి కొద్ది రోజుల్లో నువ్వు ఇష్టపడే ఒక ఉద్యోగం కానీ ఒక వ్యాపారం కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి, నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఈ రెండు విషయాలు జరుగుతాయి, అందరి జీవితాల్లో జరుగుతూ ఉంటాయి అని బాబా ఖచ్చితంగా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీ ఫ్రెండ్స్కి చాలామందికి వాట్సాప్ గ్రూపులు కానీ, ఇన్స్టాగ్రామ్లు కానీ, ఫేస్బుక్ కానీ ఉంటాయి కదా, అలా కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలా తెలియని వాళ్ళు బాబా గురించి ఇలాంటి మోటివేషన్ స్టోరీస్ విని వాళ్ళు కనుక ఒక చిన్న లైక్ చేస్తే కనుక మరికొంతమందికి వెళ్ళి చేరడానికి అవకాశం ఉంటుందండి. ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.